అటువంటి ఆదేశానుసారము ఈరోజు విధాన్ సే సమాధాన్ అనే ఒక ప్రోగ్రాం నిమిత్తము ఈ బేతంచెర్లలో ఇక్కడికి వచ్చి మీ మధ్య కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఏమంటే ముఖ్యంగా నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ దాని యొక్క ఆర్థిక స్వావలంబనతో ఈరోజు మీటింగ్ కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కూడా వాళ్ళు కల్పించారు. ముఖ్యంగా మహిళలకి మనం ఏ విధంగా అవేర్నెస్ తీసుకురావాలి అనేది ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశము. వాళ్ళకు జరిగేటువంటి నేరాలు, ముఖ్యంగా రేపు కానీ, అఘాయిత్యాలు కానీ, ఇంకో రకమైనటువంటి సైబర్ నేరాలు కానీ ముఖ్యంగా మహిళలు ఎక్కువగా మోసపోతూ ఉంటారు. అంతేకాకుండా వాళ్ళ దైనందిన దైనందిన జీవితంలో వచ్చేటువంటి చిన్న చిన్న సమస్యలు, మరి వాళ్ళ పిల్లలకు కూడా ఏమంటే ముఖ్యంగా తల్లుల సంరక్షణలోనే పిల్లలు ఉంటారు. పిల్లలకు కూడా స్కూల్ పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఏదన్నా చిన్నపాటి అఘాయిత్యాలు కానీ, ఇప్పుడు జరుగుతున్నటువంటి పిల్లల మీద రేపులు జరుగుతుంటే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అది ఒక ముఖ్య కారణము. ముఖ్యంగా మీలో అవేర్నెస్ తేవడానికి వచ్చాము. ఇక్కడ కూడా చాలామంది హాజరయ్యారు, చాలా అభినందనీయము. ముఖ్యంగా నేను ఎమ్మెల్యేసీ డోన్ చైర్పర్సన్ అనమాట. అంటే కదిరిలో సబ్జెక్టే కాకుండా ఈ పార్ట్ కూడా నేను నిర్వహిస్తూ ఉంటాను. అందులో భాగంగా ఈరోజు మీ మధ్యలో నేను ఉండడం జరుగుతుంది. జనాలకు కావాల్సిన అవేర్నెస్, లా పట్ల అవగాహన కలిగించడము నా పార్ట్ అండ్ పార్సల్ నా డ్యూటీలో. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు సిడిపిఓ మేడం ఆధ్వర్యంలో మేము డోన్లో కూడా చాలా వరకు నిర్వహించాము. అదేవిధంగా పిల్లలు స్కూల్లోనే ఉండాలి అనే ప్రోగ్రాం నిమిత్తంగా మేము రైల్వే స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా లేబర్ తీసుకొచ్చి స్కూల్లో వేయడము, వాళ్ళని పనికిలో పెట్టుకున్న వాళ్ళకి కేసులు పెట్టడము, ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే ఈ రేప్ విక్టిమ్స్ ఉంటారో వాళ్ళకి కాంపన్సేషన్ అనేది ఏ విధంగా అందుతుంది అనేది ముఖ్యంగా నాతో పాటు ఈరోజు డోన్ కోర్టు నుంచి ఇద్దరు సీనియర్ అడ్వకేట్స్ రావడం జరిగింది. వాళ్ళ యొక్క పాత్ర ఏమి అంటే వివిధ రకాలైనటువంటి చట్టాల పట్ల వాళ్ళు అవేర్నెస్ కల్పించడంలో వాళ్ళు నిష్ణాతులుగా చాలా కూలంకుషంగా సెక్షన్ వైజ్గా ఏ నేరానికి ఏ శిక్ష ఉంటుంది, దాంట్లో ఏమన్నా మీకు కాంపెన్సేషన్ వస్తే ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలా అనే విషయం ఇక్కడ వచ్చారు. అంతేకాకుండా ఈ మండల్ లీగల్ సర్వీస్ కమిటీ అనేది డోన్ వాళ్ళకే మాత్రమే పరిమితం కాదు, చుట్టుపక్కల ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాలకును, అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉచిత న్యాయాన్ని మీరు ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మనం అనుకుంటాం ధనవంతులకు మాత్రమే న్యాయం జరుగుతుంది, కోర్టులకు వెళ్తారు, లాయర్లకు ఫీజులు చెల్లిస్తారు, కానీ అది కాదు. పేదవారికి కూడా మనం ఉచితంగా అడ్వకేట్ని నియమించి వాళ్ళ కేసుల్ని బెయిల్ దగ్గర నుంచి పూర్తిగా కేసులు నివృత్తి చేయడానికి ఉపయోగిస్తాము. సివిలే కాకుండా క్రిమినల్ కేసులు ఏ భూ తగాదాలన్నా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు లాయర్ కావాలని ఒక అర్జీ మా ఆఫీస్కి వచ్చి మాకు ఇచ్చినట్టయితే మేము వాళ్ళని పిలిపించి మాట్లాడి ప్రీ లిటిగేషన్ కేసెస్ కింద వాటిని ట్రీట్ చేసి వాళ్లకు ఉచితంగా న్యాయాన్ని అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా సంవత్సరానికి రెండు లక్షల రూపాయల లోపు ఆదాయం ఉన్న వాళ్లకు ఈ వ్యవస్థ అనేది ఉపయోగపడుతుంది. వీళ్ళకే కాకుండా ముఖ్యంగా మహిళలకు, చిన్నపిల్లలకు, విద్యార్థి దశలో ఉండే వాళ్లకు, తర్వాత మానసిక శారీరక దివ్యాంగులకు, వీళ్ళకందరికి కూడా మనం ఉచితంగా ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా కరువు ప్రాంతంలో ఉన్న వాళ్ళకి, వరద తాకిడి ఉండి అక్కడ అన్నీ కోల్పోయి నిరాశ్రులైన వాళ్ళకి అందరికి కూడా ఈ కోవచ్చు. అంతేకాకుండా క్షణికావేశాల్లో మీరు విలేజెస్లో పెట్టుకునే చిన్న చిన్న పెటీ కేసెస్, ఎక్కడన్నా తాగి పట్టుబడి ఈ చిన్న అఫెన్స్లు ఉంటాయి, ఫైన్లు వేసి వదిలేసే కేసులు, వాటికి కూడా అప్పటికప్పుడు ఫైన్లు విధించి ఆ కేసుల నుంచి విముక్తులు చేయడం జరిగింది. ప్రతి రెండు నెలలకు ఒకసారి సెకండ్ సాటర్డే రోజున మనము మెగా లోక్ అదాలత్ అనేది కూడా నిర్వహిస్తూ ఉంటాము. అప్పుడు చాలా వరకు కేసులు పరిష్కారం చేస్తాము. ఈ కేసుల మీద అప్పీలు కూడా అవసరం లేదు. మామూలు కేసుల్లో మీరు అప్పీలు పెట్టుకుని సుప్రీంకోర్టు దాకా వెళ్తారు. ఆ విధంగా లేకుండా ఆ కేసులు పరిష్కారం చేసిన తర్వాత ఇంకా తక్కువ, కానీ కేసులు రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది. దీన్ని ఏదో ఒక రకంగా కంట్రోల్లో పెట్టాలి. తెలుసో తెలియకో జనాలు చేస్తారు. తప్పు చేసిన వాళ్ళంతా ముద్దాయిలు కాదు, నేరస్తులు కాదు. వాళ్ళకి ఏదో ఒక అవకాశంతో ఏదో ఒక